మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీరు ఒక మంచి ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు. ఖచ్చితంగా మీరు ఏది చేస్తున్నా, మీ ఉద్యోగంలో కావచ్చు, మీ వ్యాపార విషయంలో కావచ్చు, మీరు ఎక్కడ సక్సెస్ కావాలన్నా కూడా ఖచ్చితంగా ఈ వీడియో మెసేజ్ మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. లాస్ట్ వరకు చూడండి. అయితే మీరు వినే ఉంటారు. సపోజ్ ఎగ్జాంపుల్, మీకు వంకాయలు కావాలనుకోండి, వంకాయల పంట చేయాల వేయాలనుకుంటే మీరు టమాటా విత్తనాలు వేస్తే వంకాయలు వస్తాయా my defence? రావు కదా. అందుకోసాన్ని మీరు మీ సక్సెస్ కోసం ఎలాంటి విత్తనాలు వేస్తున్నారు, ఏ విత్తనం వేసి ఏ విత్తనం తీసుకుంటున్నారు అనేది ఈ వీడియో సారాంశం my friends. Okay, అయితే ఒక చిన్న స్టోరీ ద్వారా మనం ఈ వీడియో స్టార్ట్ చేద్దాం. ఒక ఊరిలో ఒక రైతు ఉండేవాడండి. ఒక ఊరిలో ఒక రైతు ఉండేవాడు. అతనికి పొలం అంటే చాలా ఇష్టం అండి. ఓకే, అతనికి పొలం అంటే చాలా ఇష్టం. ప్రతిరోజు ఉదయాన్నే లేచి తన పొలంలో గంటల తరబడి శ్రమించేవాడు. అయితే తన పొలంలో కేవలం ఒక రకమైన విత్తనాన్ని మాత్రమే నాటేవాడు. తన పొలంలో ఒకే రకమైన విత్తనాన్ని మాత్రమే నాటేవాడు. అవి వరి విత్తనాలండి. అవి ఏం విత్తనాలు అంటే వరి విత్తనాలు నాటేవాడు. అతను ఎంత కష్టపడినా వర్షాలు సరిగా లేకనో తెగుళ్ళు పట్టుకునో ఆ వరి పంట సరిగా ఉండేది కాదు. అలా ఆ రైతు చాలా నిరాశ చెందేవాడండి. అలా ఆ రైతు చాలా నిరాశ చెందేవాడు. అయితే ఒకరోజు ఆ రైతు స్నేహితుడు సురేష్ అతన్ని కలవడానికి వచ్చాడండి. ఆ రైతు స్నేహితుడు సురేష్ అతన్ని కలవడానికి వచ్చాడు. సురేష్ కూడా ఒక రైతు, కానీ అతని పొలంలో ఎప్పుడు రకరకాల పంటలు కలకలలాడుతూ ఉండేవి. ఆ రైతుకి సురేష్ ఆ రవికి రైతుకి తన సమస్యను సురేష్కు చెప్పాడు. ఆ రైతు సమస్యను సురేష్కు చెప్పాడండి. అప్పుడు సురేష్ నవ్వి ఆ రైతుకి ఏం చెప్పాడంటే, నువ్వు ఒకే రకమైన విత్తనాన్ని నాటుతున్నావు, వాతావరణం మారినా పరిస్థితులు మారినా నీకు ఒకే రకమైన ఫలితం వస్తుంది తప్ప వేరే ఎలా వస్తుంది, వేరే పంట ఎలా వస్తుంది రాదు కదా. నువ్వు నీ పొలంలో వరితో పాటు మొక్కజొన్న, కంది, పెసర వంటి వేరు వేరు విత్తనాలను కూడా నాటు, అప్పుడు నీకు ఫలితం వేరుగా వస్తుందని చెప్పేసి సురేష్ చెప్పాడండి. అయితే అప్పుడప్పుడు ఒక పంట సరిగా పండకపోయినా మరో పంట నిన్ను ఆదుకుంటుంది అని సలహా ఇచ్చాడు సురేష్ ఆ రైతుకి. అయితే సురేష్ సలహా విన్న ఆ రైతుకి జ్ఞానోదయమైంది. ఆ రోజు నుండి ఆ రైతు తన పొలంలో రకరకాల విత్తనాలు నాటడం మొదలుపెట్టాడు. ఫలితంగా అతని పొలం ఎప్పుడూ పచ్చగా కలకలలాడుతూ ఉండేది, ఉంది కూడా. ఓకే, అలా ఆ రైతు చాలా ఆనందంగా జీవిస్తున్నాడు, జీవించాడు. అయితే మనం ఈ కథ మనకు మనకేం నేర్పిస్తుంది, మనం ఏం నేర్చుకోవచ్చు ఈ కథలో అని సారాంశం చూసినట్టయితే, మనలో చాలామంది కూడా ఆ రైతులాగానే ఆలోచిస్తామండి. ఒకటే పని చేస్తూ ఉంటాం, ఒక వ్యాపారం చేస్తే ఒక వ్యాపారం చేస్తూనే ఉంటాం, ఇంకొక పార్ట్ టైం కోసం ఏది వెతకం. మనం డబ్బులు సంపాదించాలి, కోటీశ్వరం కావాలని ఉంటుంది ఉంటుంది కానీ ఒకే పని ద్వారా రావాలనుకుంటాం అనుకుంటామండి. కానీ ఒకే పని ద్వారా ధనవంతులం కావండి my friends. Okay, ఆ రైతులాగా మన జీవితం ఒక పొలం లాంటిది. మన ప్రతిరోజు ఒక ఏదో ఒక విత్తనాన్ని నాటుతూనే ఉంటాం. ఆ విత్తనాలు మన ఆలోచనలండి, మన కష్టాలు, మనం చేసే పనులు, మనం నేర్చుకునే విషయాలు, మనం అలవర్చుకునే ఏర్పరచుకునే అలవర్చుకునే ఏర్పాట్లు, అలవాట్లు. మీరు ఏ విత్తనాలు నాటుతున్నారనేది చాలా ఇంపార్టెంట్ అండి.
మీరు సానుకూల ఆలోచన విత్తనాలు నాటుతున్నారా? అప్పుడు మీ జీవితంలో ఆనందం, విజయం అనే పంటలు పండుతాయి. మీరు ప్రతికూల ఆలోచన అనే విత్తనాలు నాటుతున్నారా? అప్పుడు మీ జీవితంలో నిరాశ, వైఫల్యం అనే కలుపు మొక్కలు పెరుగుతాయి my dear friends. మీరు ప్రతికూల ఆలోచన చేస్తే మీరు మీకు నిరాశ, వైఫల్యం అనే కలుపు మొక్కలు మన జీవితంలో పెరుగుతాయి. అందుకోసం my dear friends, మీరు కొత్త విషయాలు నేర్చుకోవాలనే ఆసక్తి అనే వి కొత్త విషయాలను నేర్చుకోవాలనే ఆసక్తి అనే విత్తనాన్ని నాటుతున్నారా? అప్పుడు మీ ఎదుగుదలకు అంతుండదండి. మీరు కష్టపడి పని చేయడం అనే విత్తనాన్ని నాటుతున్నారా? అప్పుడు మీకు విజయం తప్పక లభిస్తుంది. మీరు సేవ చేయాలనే తపన అనే విత్తును నాటుతున్నారా? అప్పుడు మీరు ఇతరుల హృదయాల్లో స్థానం సంపాదించుకుంటారు. గుర్తుపెట్టుకోండి my friends, జ్ఞాపకం ఉంచుకోండి. మనం నాటిన విత్తనాలే మన భవిష్యత్తును నిర్ణయిస్తాయి. మనం ఏ విత్తనాలైతే నాటుతామో మనం నాటిన విత్తనాలే మన భవిష్యత్తును నిర్ణయిస్తాయి. ఒకే రకమైన విత్తనాలతో ఒకే రకమైన ఫలితాలు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. వైవిధ్యాన్ని నాటండి. మీ జీవితం అనే ఈ పొలంలో కేవలం ధన సంపాదన అనే ఒకే ఒక విత్తనం కాకుండా ఆరోగ్యము, సంబంధాలు, జ్ఞానం, ఆనందం మరియు సమాజ సేవ వంటి అనేక రకాల విత్తనాలు నాటండి. మీ లక్ష్యాలను చేరుకోవడానికి, మీ కలలను సాకారం చేసుకోవడానికి ఈరోజే సరైన విత్తనాలు నాటడం ప్రారంభించండి my dear friends. అవి ఏమిటంటే, ప్రతిరోజు కొత్తగా ఏదైనా నేర్చుకోవడం, మీ యొక్క ఆరోగ్యంపై శ్రద్ధ వహించడం, మీ చుట్టూ ఉన్న వారితో మంచి సంబంధాలను పెంపొందించుకోవడం, పెంచుకోవడం, మీ లక్ష్యాల వైపు మీ లక్ష్యాల వైపు మీ యొక్క గోల్స్, మీ యొక్క లక్ష్యాలు అంటారు కదా, వాటి వైపు వాటిని వాటిని సాధించడానికి మీరు నిరంతరం కృషి చేయడం, వైఫల్యాలకు భయపడకుండా మళ్ళీ మళ్ళీ వైఫల్యాలకు ఓటములకు భయపడకుండా మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేసి వాటిని గెలవడం. మనం నాటిన విత్తనాలకు తగిన శ్రద్ధ తీసుకుంటే అవి తప్పక ఎదుగుతాయి my dear friends. మీరు ఏదైతే విత్తనం నాటుతున్నారో దానిపైన కనుక మీరు శ్రద్ధ పెట్టినట్లయితే ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఓకే, అవి తప్పక ఎదుగుతాయి, పెరుగుతాయి my dear friends. అయితే అవి పెరగాలంటే వాటికి మీరు నీరు పోయాలి, ఎరువు వేయాలి, కలుపు తీయాలి. అలాగే మన ఎదుగుదల కూడా నిరంతర కృషి, పట్టుదల అవసరం ఉంటుంది my dear friends. ఈ రోజు నుండి మీ ఎదుగుదలకు మీరు ఏ విత్తనాలు నాటబోతున్నారో ఒక్కసారి ఆలోచించండి. సరైన విత్తనాలను ఎంచుకోండి, వాటిని శ్రద్ధగా పెంచండి, అద్భుతమైన భవిష్యత్తును పొందండి my dear friends. ఈ వీడియో చూసినందుకు, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.